తుళ్ళూరు మండలం తాళ్లాయపాలెం గ్రామంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో గ్రామీణ పేదరిక నిర్మూలన, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మరియు తాడికొండ నియోజకవర్గ శాసనసభ్యులు తెనాలి శ్రవణ్ కుమార్ పాల్గొని కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరకాలం పూర్తయిన సందర్భంగా ఇంటింటికి వెళ్లి ఏడాది పాలన గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.